అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి, రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. వివిధ కోర్సులకు సంబంధించినటువంటి సమాచారాన్ని మన ఛానల్లో ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. తాజాగా ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశం Indian Institute of Space Technology I I S T. చాలా కీలకమైనటువంటి ఇన్స్టిట్యూట్, చాలా ప్రాధాన్యతతో కూడినటువంటి ఇన్స్టిట్యూట్. isroలో సైంటిస్ట్ కావాలన్నా, స్పేస్ టెక్నాలజీలో విస్తృతమైన పరిశోధనలు చేయాలన్నా అత్యంత మంది నిపుణుల్ని తయారు చేసేదానికోసం ఈ ఇన్స్టిట్యూట్ని రెండు వేల ఏడులో ప్రారంభించారు. రెండు వేల పది నుంచి కేరళలోని తిరువనంతపురంలో ఉన్న సొంత క్యాంపస్లో ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే దాదాపు పది పదిహేను బ్యాచెస్ కూడా అక్కడ తయారయ్యాయి. అందరూ కూడా మంచి మెరుగైనటువంటి సైంటిస్టులుగా రూపొందించినటువంటి అనుభవం ఈ ఇన్స్టిట్యూట్కి ఉంది. ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్లో ఎలా అడ్మిషన్స్ ఇస్తారు, ఎన్ని సీట్లు ఉంటాయి, ఫీజు ఎంత ఉంటుంది, ఎట్లా చేరాలి, ఇలాంటి అన్ని వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా ఇస్రోలో చేరాలని, స్పేస్ సైంటిస్ట్ కావాలని ఆలోచనలో ఉంటే మాత్రం ఇది మంచి ఇన్స్టిట్యూట్ అవుతుంది, మీకు మంచి మార్గం ఉంటుంది. ముఖ్యంగా ఇస్రోలో చేరడమే కాదు, ఇంటర్నేషనల్గా మంచి స్పేస్ సైంటిస్ట్గా ఎదగడానికి ఇక్కడ అడుగులు పట్టవచ్చు. అనేక రకాలుగా అవకాశాలు ఉంటాయి. ఇంటర్నేషనల్ వైడ్గా మంచి స్పేస్ ఉన్నటువంటి కోర్స్ కాబట్టి స్పేస్ టెక్నాలజీలో ప్రవేశించాలనుకున్నటువంటి వాళ్ళకి Indian Institute of Space Technology అన్నది మంచి మార్గం అవుతుంది. సో ఇక్కడ చేరాలంటే ఖచ్చితంగా టెన్ ప్లస్ టూలో ఎంపీసీ చదువు ఉండాలి. అదే సమయంలో జేఈ అడ్వాన్స్డ్, jee mains తర్వాత అందులో క్వాలిఫై అయితే జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష ఉంటుంది. జేఈ అడ్వాన్స్డ్లో ర్యాంక్ ఆధారంగా ఇక్కడ అడ్మిషన్ ఇస్తారు. జేఈ అడ్వాన్స్డ్లో సుమారుగా వెయ్యి లోపు ర్యాంక్ వస్తే ఇక్కడ ఉన్నటువంటి కోర్సుల్లో చేరడానికి అవకాశం ఉంటుంది. అంటే చాలా పెద్ద కాంపిటీషన్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్, చాలామంది ఆసక్తి చూపేటువంటి ఇన్స్టిట్యూట్, చాలామంది స్పేస్ టెక్నాలజీలో రీసెర్చ్ చేయాలని, స్పేస్ టెక్నాలజీలో సైంటిస్ట్ కావాలని ఆశించే వాళ్ళందరికీ మంచి అవకాశాలు ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్. సో ఈ ఐఐఎస్టీలో జేఈ అడ్వాన్స్డ్ ర్యాంక్స్ ఆధారంగా సీట్లు ఇస్తారు. జేఈ అడ్వాన్స్డ్లో వెయ్యి లోపు ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ ఏం కోర్సులు ఉన్నాయి, కోర్సులు కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ ఉన్నటువంటి కోర్సుల్లో అండర్ గ్రాడ్యుయేషన్ అంటే యూజీలో B Tech in aerospace engineering, B Tech in electronics and communications engineering, ఇది ఈసీఈ, కానీ ఇది ఏవియానిక్స్కి సంబంధించినటువంటి ఈసీఈ కోర్స్. చాలా చోట్ల ఐఐటీల్లో కూడా అందుబాటులో లేనటువంటి బ్రాంచ్ అది. సో అదేవిధంగా ఈ రెండు B Tech in aerospace engineering, B Tech in electronics and communication ఇంజనీరింగ్తో పాటుగా dual degree B Tech in engineering physics plus master of science M Tech in one of the following, వీటిలో ఏదో దాంట్లో మనం ఫైవ్ ఫైవ్ ఇయర్స్ కోర్సులో ఒక మాస్టర్స్ డిగ్రీ కూడా చేసేదానికోసం డ్యూయల్ డిగ్రీ కలిపి ఆఫర్ చేస్తున్నారు. సో అండర్ గ్రాడ్యుయేషన్లో మూడు రకాల కోర్సుల్లో చేరడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది ఈ ఐఐఎస్టీలో. దాంతోపాటుగా పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా చాలా రకాల కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అండర్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినటువంటి వాళ్ళు మాత్రమే ఈ మాస్టర్స్లో చేరడానికి అవకాశం ఉంటుంది. ఇందాకని చెప్పాను, అడ్మిషన్ సంబంధించి ఇందులో పూర్తిగా జేఈ అడ్వాన్స్డ్ ర్యాంక్స్ ఆధారంగా మాత్రమే అడ్మిషన్స్ ఉంటాయి. మొత్తంగా చూస్తే నూట డెబ్బై ఐదు సీట్లు ఉంటాయి. అందులో ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో ఆ డెబ్బై సీట్లు, అదేవిధంగా ఈసీఈ ఏవియానిక్స్లో మరొక డెబ్బై సీట్లు, డ్యూయల్ డిగ్రీలో ఒక ఇరవై ఐదు సీట్ల వరకు అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. ఈ మొత్తం ఈ నూట డెబ్బై ఐదు సీట్లకే వేల మంది పోటీ పడతారు. అందుకనే జేఈ అడ్వాన్స్లో వెయ్యి రూపాయలు ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి ఇక్కడ అడ్మిషన్ లభించేదానికి అవకాశం ఉంటుంది. ఇక అడ్మిషన్ జేఈ అడ్వాన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ ఐఐఎస్టీ సైట్లో నేరుగా అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసిన తర్వాత అందులో ఉన్నటువంటి మెరిట్ ఆధారంగా సీట్లు కేటాయిస్తారు. ఇక్కడ కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉంటుంది. రిజర్వేషన్ ఆధారంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, అదేవిధంగా ఉమెన్ కోటా కూడా ఉంటుంది. వాళ్ళకి ఆ ప్రాతిపదికన సీట్లు కేటాయిస్తారు. ఇక ఫీజులు ఎంత ఉంటాయి, ఇక్కడ ఈ క్యాంపస్లో ఫీజు ఎంత అనేది మనం చూస్తే, అండర్ గ్రాడ్యుయేషన్ సంబంధించినటువంటి ఫీజుల వివరాలు చూస్తే వన్ టైం ఫీ అనే పేరుతో మొత్తంగా తొమ్మిది వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇది అన్ని ఏ రిజర్వ్డ్ కేటగిరీస్తో పాటుగా అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ తొమ్మిది వేల రూపాయలు చెల్లించాలి. ఆ తర్వాత సెమిస్టర్కి ట్యూషన్ ఫీ అరవై రెండు వేల ఐదు వందలు ఉంటుంది. దాంతోపాటుగా ఇతర ఫీజులు అంటే internet fee, computer fee, library fee, examination fee అన్నీ కలిపి మరొక ఐదు వేల నాలుగు వందల యాభై వరకు కూడా ఉంటుంది. మొత్తం కలిపి అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ప్రతి సెమిస్టర్కి చెల్లించాల్సి ఉంటుంది. మొత్తం ఎనిమిది సెమిస్టర్స్ ఉంటాయి. ఫోర్ ఇయర్స్ కోర్సు, ఈ ఫైవ్ డ్యూయల్ డిగ్రీ అనేది ఫైవ్ ఇయర్స్ కోర్సుగా ఉంటుంది. అది కాకుండా హాస్టల్ ఫీ, మెస్ ఫీజు కలిపి హాస్టల్ ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జెస్ కింద ఐదు వేల రూపాయలు చెల్లించాలి. హాస్టల్ రెంట్ కింద మూడు వేల రూపాయలు చెల్లించాలి. ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్ ఛార్జెస్ కింద ఏడు వందల యాభై రూపాయలు ఉంటుంది. అదేవిధంగా మెస్ సెమిస్టర్కి పదిహేను వేల రూపాయలు చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఇక వెకేషన్ మెస్ ఛార్జెస్ కింద మూడు వేల రూపాయల చొప్పున మొత్తం కూడా ఇరవై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు మెస్ హాస్టల్ ఛార్జెస్ ఉంటుంది. ఇది ట్యూషన్ ఫీజు కింద చెల్లించేటువంటి అదర్ ఫీజెస్ కలిపి మొత్తం కలిపితే తొంభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ వెకేషన్లో లేనటువంటి వాళ్ళు తొంభై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలు చొప్పున ఒక్కొక్క సెమిస్టర్కి చెల్లించాల్సి ఉంటుంది. అంటే దాదాపు ఎనిమిది సెమి సెమిస్టర్లకు కలిపి ఎనిమిది లక్షల రూపాయల వరకు ఇక్కడ కేవలం ఫీజులు ఖర్చు అవుతుంది. హాస్టలు, అదేవిధంగా అకామిడేషను, దాంతోపాటుగా మెస్సు, ట్యూషన్ ఫీజు అన్నీ కలిపి ఎనిమిది లక్షల వరకు ఫీజులు అవుతాయి. అయితే ఈ ఫీజుల్లో మళ్ళీ సేమ్ ఐఐటిలో మాదిరిగానే ఐదు లక్షల రూపాయల లోపు ఆదాయం, ఒక లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళకి వన్ థర్డ్ ట్యూషన్ ఫీజు రాయితీ ఉంటుంది. అదేవిధంగా లక్ష రూపాయల లోపు ఆదాయం మాత్రమే ఉన్నటువంటి వాళ్ళు ఓసీ అయినా, అదేవిధంగా ఓబీసీ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా ఎవరైనప్పుడు కూడా వాళ్ళకి ట్యూషన్ ఫీజు కూడా ఉండదు. సో అలాంటప్పుడు వాళ్ళకి ట్యూషన్ ఫీజు లేకపోతే సుమారుగా ఈ ఎనిమిది టర్ములకు కలిపి సుమారు అరవై వేలు చొప్పున దాదాపు ఐదు లక్షల రూపాయలు ఫీజు తగ్గుద్ది. కాబట్టి మూడు లక్షల రూపాయలతోనే లక్ష రూపాయల లోపు ఆదాయం కలిగిన కుటుంబాలకు చెందిన విద్యార్థులైతే మూడు లక్షల రూపాయలతోనే ఇక్కడ బీటెక్ డిగ్రీ నాలుగేళ్ల డిగ్రీ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు నాలుగున్నర ఐదు లక్షల రూపాయల లోపుతోనే ఇక్కడ డిగ్రీ హాస్టల్ ఫీజు సహా అన్నింటినీ పూర్తి చేసేదానికోసం అవకాశం ఉంటుంది. ఇక్కడ చేరితే మాత్రం చాలా చాలా ప్రముఖమైనటువంటి కంపెనీలన్నీ ప్లేస్మెంట్స్కి ఛాన్స్ ఇస్తాయి. చాలా పెద్ద కంపెనీలు వస్తాయి. అందులో భారీగా ప్యాకేజీలు కూడా వస్తుంది. యావరేజ్ ప్యాకేజే సుమారుగా ఇరవై లక్షల రూపాయలు పైబడి అండర్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినటువంటి స్టూడెంట్కి ఉంటుంది. హైయెస్ట్ ప్యాకేజీ సుమారుగా ఎనభై నుంచి కోటి రూపాయల వరకు కూడా ఉంటుందని చెప్తున్నారు. ఏవైనా మంచి ప్యాకేజీతో పాటుగా ఇండియాకి సంబంధించి ప్రపంచానికి సంబంధించి స్పేస్ టెక్నాలజీలో విస్తృతమైనటువంటి పరిశోధనలు చేసి మంచి ఉన్నతమైన స్థానంలో సైంటిస్ట్గా ఎదగడానికి అవకాశం ఉన్నటువంటి సంస్థ ఇది. ఐఐఎస్టీలో మీకు ఎవరికైనా స్పేస్ టెక్నాలజీలో ఎదగాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నించండి. జేఈ అడ్వాన్స్లో వెయ్యి లోపు ర్యాంక్ వస్తే ఇక్కడ సీట్ వచ్చేదానికోసం అవకాశం ఉంది. మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లకు గాను డిమాండ్ ఆ రీతిగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ ప్రయత్నం చేస్తే మంచి ఛాన్స్ ఉండొచ్చు, మంచి ఫ్యూచర్ కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీ ఇలా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరికీ all the very best. Thank you very much for watching. ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇతర అన్ని కోర్సులకు సంబంధించి ఎప్పటికప్పుడు మీ ముందుకు సమాచారాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. Thank you very much for watching.